షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
ఒక బాధ్యతాయుత సంఘంగా మరి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదు పెంచడానికి కృషి చేయడానికి ఈరోజు జిల్లాలో 26 మండలాల్లో ప్రచార జాతాను నిర్వహించాలనే ఉద్దేశంతో ఈరోజు సిద్దిపేటలో ఈ జాతాను గౌరవ ఎమ్మెల్సీ, పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, అదేవిధంగా గౌరవ డిఈఓ శ్రీనివాసరెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఈ దుబ్బాక ప్రజలకు మేము TSUTFగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఫీజులు ప్రైవేటు పాఠశాలలో వెచ్చించి మీ ఆర్థికంగా కుంగిపోవడం సరైనది కాదు. ప్రభుత్వ పాఠశాలలో అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో మీరు మీ విద్యార్థులను చేర్పించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఒక సంఘంగా మరి ఎంత మా ఉపాధ్యాయుల హక్కుల గురించి పోరాడతామో, బాధ్యతాయుతంగా ఉండి మీ విద్యార్థులకు చదువు చెప్పడం మా బాధ్యత. బడి మనదే, ఊరు మనదే అనే ఉద్దేశంతో మేము ఈ ప్రచార జాతరను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీరు మరొక్కసారి ఆలోచించి, మరి కరోనా టైంలో మీరు అందరూ కూడా గమనించారు, ప్రైవేటు పాఠశాలలు చేతులెత్తినటువంటి సందర్భంలో ప్రభుత్వ పాఠశాలలు మీకు అండగా నిలబడ్డాయి. అదేవిధంగా ప్రభుత్వ వైద్యమే మీకు అండగా నిలబడ్డది. కాబట్టి మన ప్రభుత్వ విద్యను కాపాడుకుంటేనే ఈ సమాజంలో అంతరాలు లేనటువంటి సమాజం నిర్మాణం అవుతుంది. కాబట్టి ఆ వైపుగా ఆలోచించి.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.